వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababuను గట్టిగానే టార్గెట్ చేస్తున్నారు. మరోసారి ఆయన ఒక భారీ విమర్శల జడివాడిని కురిపించారు. chandrababu, మీకు మంత్రి నాదెళ్ల మనోహర్కి మధ్య జరిగిన సంభాషణ లోకమంతా వైరల్ అయింది. మీ బేలతనం అందులో కనిపించింది అని ఎత్తిపొడిచారు. అసలు మీ అసమర్థ నిర్వాకం భారీ వానలు వరదల కంటే ఎక్కువ నష్టం తెచ్చి నినదించారు. వానలు తగ్గినా కూడా సహాయం అందించకపోవడం ప్రభుత్వం యొక్క చేతగానితనం కాక మరేమిటని ఎత్తిపొడిచారు. మీరు గొప్పలు చెప్పుకుంటున్నట్లుగా దేశంలో ఎక్కడా ఎవరు ఇవ్వని సాయం చేస్తున్నట్టు ఇచ్చే బియ్యం పప్పులు అన్ని కూడా గతంలోనూ అందరూ ఇచ్చినవి. కాకపోతే మీరు మాత్రం అరకొరగా ఇస్తున్నారు. అది కూడా వరద నీటితో వచ్చి మరి బాధితుడు తీసుకునేలాగా కష్టాన్ని వారి మీదకు పెడుతున్నారు. 80,000 మంది బాధితులు ఉంటే కనీసం 15,000 మందికి మాత్రమే సాయం అందింది మీరు చెప్పారంటే ఎంతకంటే వైఫల్యం ఏముంటుందని జగన్ విమర్శించారు. విజయవాడలో సందు సందున ఆకలి కేకలు వినిపిస్తున్నాయని జగన్ అన్నారు. ఏపీలో లక్షల కోట్ల బడ్జెట్ ఉంది, అయితే లక్షలాది మంది ఉద్యోగులు ఉన్నారు. అలాంటి ప్రభుత్వం నడుపుతున్న మీరు ఇంత అసమర్థ పాలన ఎలా అందిస్తున్నారని జగన్ విమర్శించారు. మీరు వాలంటీర్ వ్యవస్థ మీద, సచివాలయ వ్యవస్థ మీద కక్ష పెంచుకోకపోతే ఈ పాటికి డోర్ డెలివరీ రూపంలో అందరికీ అన్ని రకాల సహాయాలు అందేవి కదా అని ప్రశ్నించారు. అసలు ఆగస్టు 30 నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఆగస్టు 29న వాతావరణ శాఖ హెచ్చరించిన 2.5 రోజుల పాటు టైం వేస్ట్ చేసింది మీ ప్రభుత్వం కాదా అని నిలదీశారు. జలాశయాలు నిండుకున్నాయని తెలిసిన వాటిలోనూ నీటికి ముందుగా విడుదల చేసి వరద నీటిని సర్దుబాటు చేయకపోవడం కూడా శ్రద్ధ చూపించలేదు కదా అని ప్రశ్నించారు. వానలు వచ్చి వారం పై దాటినా ఇంకా ప్రజలు వరదల్లో ముంపులు అల్లల్లాడిపోతున్నారంటే మీ పాలన ఏమనాలి? మాట్లాడితే 3 రోజుల్లో 30 సెంటీమీటర్ల వర్షం కురిసిందని చెప్తున్నారు, కానీ అదేమి అసాధారణం కాదని గతంలోనూ కురిసిన సందర్భాలు ఉన్నాయని జగన్ గుర్తు చేశారు. కనీసం వరద బాధితులకు సరిపోయే సహాయ శిబిరాలను కూడా ఏర్పాటు చేయలేకపోతున్నారని ఆయన నినదించారు. బాధితులను లోతట్టు ప్రాంతాల నుంచి తరలించలేకపోవడం కేవలం మీ పాలనలోనే జరిగిందని సీరియస్ అయ్యారు.